Welcome to Prashnichu T V channel.
డీజిల్ దొంగల ముఠా అరెస్ట్. ఆదోనిలో అంతర్జాతీయ డీజిల్ దొంగల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి పది పాయింట్ మూడు లక్ష రూపాయలు నగదు, మూడు వందల యాభై లీటర్ల డీజిల్ మరియు నాలుగు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠాపై ఆదోని, ఆలూరు పోలీస్ స్టేషన్లలో డీజిల్ దొంగతనానికి సంబంధించిన కేసులు ఉన్నాయి. విచారణలో వీరు మొత్తం పదివేల ఆరు వందల ఇరవై లీటర్ల డీజిల్ దొంగిలించినట్లు తేలింది. ఈ కేసులో పదకొండు మందిని అరెస్టు చేయగా, మరో ముగ్గురు పరారీలో ఉన్నారు.
ఈరోజు ఆదోని పట్టణం వన్ టౌన్ పట్టణంలోని ఆ, మనకి కొద్ది రోజులుగా డీజిల్ దొంగతనాలు, రాత్రిపూట లారీల నుండి డీజిల్ దొంగతనాలు కంటిన్యూస్ రిపీటెడ్గా జరిగాయి. దాని మీద కేసులు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఈరోజు ఒక పన్నెండు మంది డీజిల్ అఫెండర్స్ దొరికారు. ఇన్ పదకొండు మంది డీజిల్ అఫెండర్స్, అందులో పది మంది డీజిల్ దొంగలించిన వాళ్ళు, ఒకరేమో ఆ డీ దొంగలించిన డీజిల్ని రిసీవర్, ప్రాపర్టీ రిసీవర్, వీళ్ళు ఆ డీజిల్ని తీసుకొని ఏదర్ ఇన్ క్యాష్ రూపంలో అయినా వీళ్ళకి క్యాష్ ఇస్తారు. సో ఆ దా ఆ క్యాష్ ఇచ్చిన క్యాష్ని ఈరోజు మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళు నేరానికి ఉపయోగించిన వెహికల్స్ కూడా నాలుగు వెహికల్స్ని సీజ్ చేశాము. ఒకటి Innova, Ertiga Logan and Ertiga Logan vehicles రెండు, ఇన్నోవా ఒకటి అండ్ ఇంకొకటి ఎర్టిగో లోగాన్. అంటే ఫోర్, మొత్తం ఫోర్ వెహికల్స్ని ఈ దొంగతనానికి యూస్ చేశారు. వీళ్ళ ఎంఓ ఏంటంటే ఈ కార్లో వస్తారు, ఎక్కడైతే ఈ లారీలు పార్క్ చేశారో నైట్ ఆ లారీలు పార్క్ లాక్ పగలగొట్టడం డీజిల్ ట్యాంక్ది. ఆ డీజిల్ ట్యాంక్లో ఎన్ని లీటర్లు ఉంటాయి, అది త్రీ సిక్స్టీ కావచ్చు, త్రీ ట్వంటీ కావచ్చు, ఫోర్ హండ్రెడ్ కావచ్చు, ఎన్ని లీటర్స్ ఉంటే అన్ని లీటర్స్ని క్యాన్స్లో ఫిల్ చేసుకోవడము, వచ్చిన కార్లో అలానే తీసుకెళ్ళిపోవడం. ఇది మొత్తం కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఒక ఆరు కేసులు రిపోర్ట్ అయ్యాయి. ఆదోని పట్టణం, ఆదోని వన్ టౌన్లో ఒక నాలుగు కేసులు, ఆలూరులో ఒక కేసు అండ్ ఆదోని టూ టౌన్లో కూడా ఒక కేసు రిపోర్ట్ అయింది. సో దాని బేస్డ్ మొత్తం పది లక్షల ముప్పై వేల నూట నలభై రూపాయలు క్యాష్ సీజ్ చేశాము. అండ్ ముప్పై మూడు లీటర్ల కలిగిన పది క్యాన్లు, అంటే మొత్తం మూడు వందల యాభై లీటర్ల డీజిల్ సీజ్ చేశాము. రమేష్ నాయక్, పాండు నాయక్, వృత్తిగా తీసుకుని ఆంధ్ర రాష్ట్రంలోను ప్లస్ తెలంగాణ రాష్ట్రంలోను కూడా ఈ దొంగతనాలు యథేచ్ఛగా చేశారు. ఎంతో మేము ఒక ఇన్ఫర్మేషన్ ని పెట్టి అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తే గానీ వీళ్ళు దొరకలేదు. దీని మీద ఒక వన్ మంత్ నుంచి హార్డ్ వర్క్ చేస్తే ఇంతమంది దొరికారు, ఇంత ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది.
ఒకరు గూగుల్ రవి, ఒరిజినల్ పేరు వచ్చేసి వడిత్య రవి నాయక్, లోలే భాస్కర్, ఇంకొకరు రిసీవర్ బంజారా మహేష్ అని ఉన్నారు. ఇతను రిసీవర్. యాక్చువల్గా ఇతను మహేష్ అంటే అతను కూడా సొసైటీలో కొంచెం ఎస్టీ నాయకుడిగా చలామణి అవుతుంటారు. Is also one of the accused in in our cases. జిల్లాల్లో అక్కడక్కడ కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు మన మన స్టేట్లో మాత్రం మన సిక్స్ కేసెస్.
నేను మనకి బార్డర్ జిల్లాల్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేస్తారు. తెలంగాణకున్న బార్డర్ జిల్లాల్లో కూడా, అది కర్నూలు కావచ్చు, అనంతపూర్ కావచ్చు.
ఈ మధ్య కాలంలో మీరు కూడా చూసారు, మన దేవనకొండ దగ్గర కూడా పేపర్లు కూడా రావడం జరిగింది. కొన్ని ఏమైతాయంటే వేరే స్టేట్ల నుండి కంట్రీలు ఎక్కడెక్కడ నుండి వస్తారు. వాళ్ళు నూరు లీటర్లు టూ హండ్రెడ్ లీటర్లు పోతే ఒక్కోసారి పని కట్టుకుని వచ్చి కంప్లైంట్ ఇవ్వరు కొందరు. కొందరు మనకు మేము అన్ని సెక్యూర్ చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కంప్లై కంప్లైంట్ తీసుకొని మేడం గారి డైరెక్షన్లో ఇవన్నీ మేము డిటెక్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు వీళ్ళందరూ దొంగల డీజిల్ని ఏం చేస్తారు సార్? మొత్తం మొత్తం ఎట్లాంటి చేస్తారు సార్? లేకపోతే
అమౌంట్ అమౌంట్ చేసుకొని వా- వాళ్ళ వ్యసనాలకు కావచ్చు, వేరే నీడ్స్ కావచ్చు, దాదాపుగా వాళ్ళంతా తినడం, తాగడం, జూదము, మూడు తాండల్లో జూదమే మెయిన్. దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నుండి ఉంటుంది.